మీరు ఇండస్ట్రీకి రావడం గాయకుడు అవుదామనేనా?
సింగర్ అవుదానే సార్.
సింగరే అవునా?
వచ్చిందే ఆ పని మీద, వచ్చిందే ఆ పని మీద. అప్పటికి ఇక్కడ ఏం లేదు కదా సార్. ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఆల్మోస్ట్ మ్యూజిక్ ఇండస్ట్రీ మొత్తం చెన్నైలోనే ఉంది అప్పటికి.
ఏం లేదండి. చెన్నై చెన్నై
యాక్ట్ ఇది కూడా షూటింగ్స్ కూడా అక్కడి నుంచి చెన్నై నుంచి వస్తున్నారు చాలా మంది. అప్పటికి ఇంకా ఎవరు హైదరాబాద్ చాలా మంది రాలా.
ఎవ్వరు లేరండి. ఏదో ఉషాకిరణ్ గెస్ట్ హౌస్ ఒకటి ఉండేది అక్కడ.
మనం ఉండేది అక్కడి నుంచి ఏది పంజాగుట్ట నుంచి అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాలంటే షేర్ ఆటోలో పట్టుకొని వెళ్ళేవాళ్ళం, లేదా ఎవడన్నా లిఫ్ట్ అడిగి.
షేర్ ఆ ఆటోలు కూడా దారుణంగా ఉండేవి.
అవును, బర్రం సౌండ్, అవును, కదిలేవు కాదు, అవును.
ఆ బర్రమని చప్పుడు ఉండేవి, అవి ఎప్పుడు కదిలేవి కావు. ఎక్కడ ఒక ప్లేట్ ఇడ్లీ తిందామంటే కూడా దొరికింది కాదండి.
అస్సలు అసలు ఇడ్లీ అంతే, సమోసాలు మిరపకాయ బజ్జీలు టీ అంతే, బిస్కెట్స్.
మిరపకాయ బజ్జీలు టీ తప్పితే అలాంటి వాతావరణం. బిస్కెట్స్ అవి డై బిస్కెట్స్ అనేదో అంటారు
మీకు పంజగుట్టలో ఒకటి ఉండేది షాన్బాగ్ అని.
షాన్బాగ్.
ఎప్పుడైనా కొంచెం డబ్బులు ఎక్కువగా ఉంటే షాన్బాగ్ వెళ్ళి ఇడ్లీ తినేవాళ్ళం అంతే. ఏదో భోజనం చేయాలని కూడా వెజిటేరియన్ అక్కడ బాగుండేది భోజనం అంతే.
అవునండి, అవును.
ఇంకా కొంచెం డబ్బులు ఎక్కువగా ఉంటే మనకి పంజగుట్టలో ఓరసి అని ఉంటుండేది డౌన్ టౌన్, కిందికి వెళ్ళి బిర్యానీ, లేదా అబిడ్స్లో నిమ్స్ ఎదురుగానండి, లేదా అబిడ్స్లో పంజాబీ దాబా, ఇదొకటి.
ఊరసి ఉండేది. అవును అవును. అక్కడ మన నిమ్స్ ఎదురుగుండా పంజాబీ డాబా.
ఇవి కొంచెం ఫేమస్ మనకి అప్పుడు అంతే.
అవునండి, డబ్బులు ఉంటేనే ఫేమస్.
డబ్బులు ఉంటేనే ఇవన్నీ ఫస్ట్ వీక్ వస్తాయి కదా ఇంటి దగ్గర నుంచి, ఆ డబ్బులతో
మీరు ఇంటి నుంచి తెప్పించుకునేనా?
కొన్నాళ్ళు తెప్పించుకున్నాను సార్. ఒక ఫస్ట్ ఒక ఫైట్ వచ్చినప్పుడు ఏం తెలియదు కదా సార్, ఇక్కడ ఏం లేదు అప్పుడు, ఇక ఎంప్లాయ్మెంట్ ఏం లేదు. ఈ తిరగడం అబ్జర్వ్ చేయడానికే దాదాపు 1 year 2 years పట్టేసింది దగ్గర దగ్గర.
మీరు మద్రాసు వెళ్ళకుండా హైదరాబాద్ ఎందుకు వచ్చారు? సింగర్ అవుదాం అనుకుని.
ఐడియా లేదు సార్ అసలు యాక్చువల్ మద్రాస్ అసలు అప్పుడు నాకు హైదరాబాదే కొత్త నాకు ఫస్ట్ టైము. ఇంకా నాకు ఎవరో చెప్పారు ఇండస్ట్రీ అంతా అప్పుడు హైదరాబాద్ వచ్చేస్తుంది, నువ్వు మద్రాసు వెళ్ళినా ఉపయోగం లేదు, పైగా మద్రాసు వెళ్ళాలంటే నీకు భాష కాని భాష అయితే తమిళ నేర్చుకోవాలి, ఇలా ఇలా భయపెట్టారు వాళ్ళు, భయపెట్టారు.
భయపెట్టారు.
సో ఇంకా దాన్ని డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చారనమాట అండి.
హిందీ అంత సులభంగా నేర్చుకోవచ్చు హైదరాబాద్లో, చెన్నైలో తమిళ్ అంత ఈజీగా నేర్చుకోవచ్చు.
తమిళ్, అవును అవును అవును, కరెక్ట్, అంతే కదా సార్.
ఎందుకంటే అందరూ మాట్లాడేది అదే కదా, అవసరం కమ్యూనికేషన్.
అవసరం కూడా కదా సార్ అది, అవసరం అవసరం.
మరి ఇంకెలా
నాకు ఎంత కుళ్ళు కొట్టుది ఇప్పటికి మన ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా తమిళ ఇప్పుడు మీలాంటి వాళ్ళు తమిళ్ గడగడగడగడ మాట్లాడుతుంటారు. మన హీరోలు కూడా చాలా మంది చూడండి, చెన్నైలో పుట్టి పెరిగిన హీరోలు అందరూ కూడా తమిళ్ మాట్లాడతారు వాళ్ళు.
తమిళ మాట్లాడతారా?
ఇప్పుడు చరణ్ గారు కానీ మహేష్ బాబు గారు కానీ వీళ్ళందరూ తమిళ్ చాలా ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నారు వాళ్ళు.
మరి అక్కడ
వాళ్ళకి ఇప్పుడు పాన్ ఇండియా అయ్యాక వీళ్ళు చాలా ఈజీ అయిపోయింది, అక్కడ ఏ లాంగ్వేజ్కి వెళ్ళా ఆ లాంగ్వేజ్ మాట్లాడగలుగుతున్నారు వాళ్ళు.
మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఎన్టీఆర్ గారికి కన్నడ అనర్గళంగా వచ్చాయనకి, జూనియర్ ఎన్టీఆర్ గారికి భలే అనిపిస్తుంది.
అవును అవును
అరే భాషలు అనేది. అందుకే ప్రకాష్ రాజ్ గారిని చూస్తే గౌరవం సార్ నాకు, ఏ భాషకి వెళ్తే ఆ భాష నేర్చుకుంటాడు ఆయన. ప్రకాష్ రాజ్ గారు బా హ్యాట్స్ ఆఫ్ అండి అతనికి.
అవును. దానిలో కవిత్వాలు చదువుతాడు ఆ భాషల్లోనే ఆయన.
కాదు కాదు,
కరెక్ట్.
ఫస్ట్ టైం అప్పుడు ఎప్పుడో చూసాను సార్, జర్నీకి వచ్చాడు ఏదో టైంలో, ఏదో ఇంటర్వ్యూ చూస్తున్నాను ఆయనది చేస్తుంటే శ్రీశ్రీ గారివి చెప్తున్నాడు అతను.
అవును, మహాప్రస్థానం బాగా చెప్తాడు.
మా అనుకున్నాను అసలు. ఆయన కన్నడిగుడు అంట బేసిక్గా ఆయన. అదే ఆ ఇంట్రెస్ట్ ఉండి అన్నీ వస్తాయి సార్, అది మీరు అన్నట్టు. కానీ తెలుసుకోవాలండి, భాషలు తెలుసుకుంటేనే ఇది ఉంటుంది ఎప్పుడైనా.
అది మరి ఈ 2 ఏళ్ళు మీరు హైదరాబాద్ వచ్చి, అదే ముందు ఒక 6 నెలలు ఇంటి దగ్గర నుంచి డబ్బులు తెప్పించుకోవడమా? మీ ఫాదర్ వాళ్ళు తిట్టలేదా మిమ్మల్ని, ఏం పని పాటలేదా?
ఫాదర్కి ఇష్టం లేదండి. ఫాదర్స్ జనరల్గా ఏంటి, మనం నాన్న రాజమండ్రిలో పాటల పోటీల్లో గోల్డ్ మెడల్ వచ్చిందంటే చదువులో రావాలరా గోల్డ్ మెడల్ పాటలేదు అంటారు కదా. మదర్ మాత్రం కొంచెం సపోర్ట్ చేశారు బాగా. మదర్ సపోర్ట్ చేయడం వల్ల పర్లేదు ఏం కాదు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్పి పాపం వాళ్ళు సపోర్ట్ చేశారండి. ఆ సపోర్ట్ చేసినప్పుడు వస్తున్నప్పుడు ట్రైన్లో నాకు కూచిమంచి రాధాకృష్ణ గారని, ఆయన మిత్తుపాడు కరణ్ గారు అబ్బాయి, ఇక్కడ హైదరాబాద్లో ECLలో మార్కెటింగ్ ఆఫీసర్ అండి ఆయన. ట్రైన్లో జస్ట్ క్యాజువల్గా కూర్చున్నప్పుడు ఎవరు బాబు అని అంటే ఇలా పలానా గాదరాడండి, ఎక్కడికి వెళ్తున్నట్టు హైదరాబాద్, దేనికంటే సినిమాలో ట్రై చేద్దామని. ఏం ట్రై చేద్దాం అనుకుంటున్నావు అంటే నేను పాటలు పాడతానండి, సింగర్ అవుదామని వెళ్తున్నాను సార్ అంటే నవ్వాడు ఆయన. మామూలుగా ఉంటుంది కదండి. కాసేపు ఏదో ఒక సాంగ్ పాడు సరదాగా చూద్దాం, నువ్వు అసలు నీ టాలెంట్ ఏంటో చూస్తాను అన్నాడు ఆయన. అంటే అప్పుడు నేను మన విధాత తలపున సాంగ్ సిరివెన్నెల్లో పాడి వినిపించా. వినిపిస్తే అరే బాబా పాడుతున్నప్పుడు ఆ ట్రైన్లో కూర్చున్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చేరారు, ఒక 10 మంది వచ్చి ఇంకోటి పాడు ఇంకోటి పాడు నువ్వు 4-5 పాడిచ్చేసారండి.
గుంపుగా
అప్పుడు అన్నాడు, ఏమయ్యా ఏదో నీళ్ళు కనపడుతుందయ్యా, ట్రై చేసి నువ్వు, పర్వాలేదు నీకు బాగానే ఉంటుంది, బాగా పాడుతున్నావు అని. అప్పుడు ఇక్కడ హైదరాబాద్ ట్రైన్ దిగుతుంటే ఎక్కడికి వెళ్తావు ఇప్పుడు అన్నారు. అంటే నేను ఇక్కడ ఏదైనా రూమ్ తీసుకోవాలండి, అందాక ఎక్కడైనా ఏంటి అసలు బేసిక్ జీరో ఐడియా అండి, అసలు జీరో ఐడియా. దాసనారాయణరావు గారు ఒక యాడ్ ఇచ్చారు సార్, ఆయన నూతన గాయని గాయకులు కావాలి, నూతన నటీనటులు కావాలని చెప్పి ఒక ఏదో సినిమాకి యాడ్ ఇచ్చారు ఆయన పేరు మీద ఆ పేపర్లో. అది పట్టుకుని వచ్చాను సార్ నేను రావడం అయితే.
అభిసారికి అనుకుంటా, అభిసారిక.
మేబీ అదే కదా, అదే సార్, ఎస్ అభిసారిగా యా. పట్టుకొస్తే ఆ రోజు చెప్పితే ఆయన సాయంత్రం ఆయన ఇంటికి తీసుకెళ్ళి ఆయన ఇంట్లో లంచ్ భోజనం అక్కడ చేశాను. సాయంత్రం వరకు ఉండగా సాయంత్రం ఆ ఇంట్లో ఒక అబ్బాయి ఉంటే అబ్బాయికి బండిచ్చి, ఈ అబ్బాయిని బంజారాహిల్స్లో దాసనారాయణరావు గారు ఇల్లు ఉంటుంది, అడ్రస్ పట్టుకుని వెళ్ళి అక్కడ దింపి మళ్ళీ ఎక్కించుకుని రా అని పురమాయించారండి. అక్కడికి వెళ్తే అప్పుడు అక్కడ ఓ 2 కిలోమీటర్ల క్యూ ఉంది అక్కడ. సాయంత్రం 4 ఇంటికి వెళ్ళండి, నైట్ 9 o'clock ఎప్పుడో వెళ్తే ఆయన వెళ్ళేటప్పటికి ఆయన ఓ సింహంలా కూర్చొని ఉన్నారు.
దర్శనం దొరికింది.
ఆయన పక్కన అప్పుడు ఇంకా రైటర్స్ మన ఆయనకి పర్మనెంట్గా
అదే సంజీవి వాళ్ళు ఉంటారు.
ఎగ్జాక్ట్లీ అండి, వీళ్ళంతా ఉన్నారు సార్. ఉంటే పాడు అన్నారు. అంటే ఇలా భయపడి పాడాను. మంచి స్పీడ్గా ఉండే పాట ఒకటి పాడు అన్నారు, అది ఒకటి పాడాను. అడ్రస్ ఇచ్చి వెళ్ళు అన్నారు. అంటే సరే బయటకు వచ్చి అక్కడ అడ్రస్ అది ఇచ్చి ఫోన్ నెంబర్ అది ఇచ్చానండి. ఇచ్చి అప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఊరు వెళ్తే 1 month తర్వాత ఒక నలుగురు ఐదుగురు సెలెక్ట్ చేశారు, అందులో నీ పేరు ఉంది, నువ్వు రా అని చెప్పి ఒక నాకు ఇది వచ్చిందండి. మళ్ళా వచ్చాను అనమాట. మళ్ళా పాప రాధాకృష్ణ గారు హెల్ప్ చేశారు. అప్పుడు తర్వాత ఏదో అయింది మొత్తానికి. ఆ సినిమా అభిసారిక కాదు సార్, దాని పేరు ఏదో మూవీ జరగలేదు సార్, అది జరగలేదు మూవీ, జరగలా.
తల్లిదండ్రులు అండి, సంథింగ్ లైక్ that.
జరగకపోతే ఇంకా అప్పుడు మా ఈయన ఏమన్నారంటే, నేను మీ ఫాదర్కి లెటర్ రాస్తాను, ఉండిపో, నువ్వు ఇక్కడే ఉండు, నేను నీకు ఏదైనా అరేంజ్ చేస్తాను ఇక్కడ అని చెప్పి మా ఫాదర్కి లెటర్ రాసి, పర్వాలేదు మీ వాళ్ళని నేను చూసుకుంటాను, don't worry అని చెప్పి ఇక్కడ పంజగుట్టలో నరసింహరావు గారు అని ఒక ఆయన, ఇలాగే ఆయన తీసుకొచ్చి పెట్టిన ఆయన ఒక వ్యక్తి, రాశి లీజింగ్ అని ఇక్కడ ఉండేది, ఆఫీస్ ఉండేది పంజగుట్ట షాన్బాగ్ ఆపోజిట్లో. దానిపైన ఆ నరసింహారావుకి ఒక రూమ్ ఇచ్చారు ఆయన, ఆ రాశి వాళ్ళు. ఆ రూమ్లో నేను కూడా జాయిన్ అయ్యాను అనమాట అండి. సో 2 సంవత్సరాలు ఆ ఇంటి అద్దె కట్టకుండా బతికేసాను నేను హైదరాబాద్లో.
అబ్బా ఎంత అదృష్టం అండి నిజంగా.
జీరో రెంట్ అండి 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల లోపు నాకు మెల్లిగా ఈలోపు డబ్బింగ్స్ జరుగుతున్న మొదలెట్టాయి ఇక్కడ హైదరాబాద్లో. జరుగుతున్నప్పుడు మన పుచ్చ రామకృష్ణ గారు భార్య చంద్రిక గారు, ఆవిడ డబ్బింగ్ ఆర్టిస్ట్.
అవునండి.
ఆవిడ ఎక్కడో ఏదో టీవీ డబ్బింగ్ దగ్గర టీవీ సీరియల్ ఏదో డబ్బింగ్ జరుగుతుంటే నేను అక్కడ నా వాయిస్ టెస్ట్ చేయడానికి పిలిచారనమాట. అప్పుడు అంది, బాబు నీ వాయిస్ బాగుంది, ఒకసారి నువ్వు నేను చెప్తాను నంబర్ ఏదైనా ఉంటే అక్కడ పీపీ నెంబర్ ఒకటి ఇచ్చా పంజగుట్టలో ఒక కిరాణా షాప్ది. ఇస్తే తర్వాత ఆవిడ ఫోన్ చేశారనమాట, ఒక సినిమాకి ఏదో వాయిస్ డబ్బింగ్ పిలుస్తున్నారని చెప్తే వెళ్ళానమాట. అమ్మ కడుపు చల్లగానే సినిమా అది, సంజయ్ మిత్ర అని చెప్పి బెంగాలీ అబ్బాయి హీరో, అతనికి వాయిస్ టెస్ట్ చేస్తే ఓకే అయింది వాయిస్, డబ్బింగ్ చెప్పించేశారు ప్రతాప్ స్టూడియోలో, ప్రతాప్ గారిది రాఘవ్ గారి స్టూడియో దాంట్లో చెప్పించాక 1116 ఇచ్చారండి.
అదే వికటాక్ష రాఘవ్ గారు. అబ్బో
ఇచ్చేటడికి ఇంకా అసలు ఆనందానికి అంత లేకుండా పోయింది. అదే ఫస్ట్ రెమ్యునరేషన్ అనమాట.
షాన్బాగ్ వచ్చింటారు రెంట్
అంటే షాన్బాగ్ వచ్చి ఇక్కడ లంచ్ చేసి సాయంత్రం మళ్ళీ డౌన్ టౌన్కి వెళ్ళి, ఊర్వశి డౌన్ టౌన్కి వెళ్ళి బిర్యానీ తిని ఇవన్నీ.
బిర్యానీ.